జనగామ జిల్లా లింగాలఘణపురం మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి మంజూరైన నూట ఎనిమిది వాహనాన్ని ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ రోహిత్ సింగ్, తహసీల్దార్ రవీందర్, ఎంపీడీఓ జలంధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వము వైద్య రంగానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చిందని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. నాకున్న అవగాహన మేరకు, నాకున్న సమాచారం మేరకు ఈ సంవత్సర కాలంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో డాక్టర్స్ను ఉంచాలనే ఆలోచనతోని ఆరు వందల ఎనభై ఒక్క మంది మెడికల్ ఆఫీసర్స్ రిక్రూట్మెంట్ జరిగింది. తెలంగాణకు క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు. ఆరు వందల ఎనభై ఒక్క మంది డాక్టర్స్ను తెలంగాణ రిక్రూట్ చేస్తే మన జిల్లా కూడా పద్దెనిమిది మంది డిఎంఎన్హెచ్ఓ గారికి, ఇక్కడ ఉన్న డాక్టర్ గారిని కూడా కోరేది ఏంటంటే, ఇన్ని సదుపాయాలు మన దగ్గర ఉన్నాయి. సదుపాయాల మేరకు పేషెంట్స్ కూడా మన దగ్గరకు వచ్చే విధంగా మన యొక్క ట్రీట్మెంట్ ఉండాలి, మన పట్ల నమ్మకాన్ని పెంచుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.